If you want to find out Ashwathama, you have to try in jungle.
Okay. ఇవన్నీ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు నమ్మాలి అంటే కొంచెం కష్టంగా అనిపించదా?
ట్రై చేస్తే కష్టం అనిపించదు. మా గురువు గారి స్నేహితుడు ఒక ఆయన చూశారు.
హ్మ్.
ఆయన కాశీకి కూడా ఆయన వస్తుంటారని కాశీలో ఒక కాలం చెప్పారు.
హ్మ్.
ఆయన పర్టికులర్గా నల్లమల అడవి ప్రాంతంలో కూడా ఒక పర్టికులర్ శివలింగానికి వచ్చి రోజు అభిషేకం చేసి వెళ్తుంటారని కూడా చెప్పారు.
ఎలా ఇప్పుడు ఆయన నడుచుకుంటూనే రావాలి కదా ఎక్కడికైనా?
అడవుల్లో ఆయన ఎక్కువ తిరుగుతుంటారు. మనం ఆయన్ని పట్టుకోవాలంటే కేవలం అడవులు తిరగాలి.
హ్మ్.
అప్పటి కాలంలో రాజు పేరు నాకు గుర్తులేదు కానీ రాణా ప్రతాప్ లాంటి రాజు, ఆ రాజుగారు ఈ ముస్లింలతో ఓడిపోయి ఆయన అడవుల పాలైనప్పుడు అప్పుడు ఈ ashwathama ఆయనకు కూడా కనపడ్డాడు. ఆయన కనపడితే ఈ వ్యక్తి ఆయుర్వేదంలో సిద్ధహస్తుడు.
హ్మ్.
వెంటనే ఆయన 10 రోజుల పాటు ఆయనకు వైద్యం చేస్తే తగ్గలేదు.
హ్మ్.
అప్పుడు ఆయన ఆలోచించాడు, మీరు mahabharata కాలం నాటి ashwathama కదా అని అడిగేసరికి ఆయన వెళ్ళిపోయాడు, చెట్లలోకి వెళ్ళిపోయాడు. ఆయనకు ఉండేటువంటిది కృష్ణుడు ఇచ్చినటువంటి శాపం, నువ్వు ఎప్పుడు అడవుల్లోనే తిరుగుతూ ఉండాలి, ఇది ఆయనకున్న శాపం. ఆయన సహజంగా శివారాధకుడు ashwathama, అందుకోసం ఆ శివారాధన చేస్తూ అడవుల్లోనే తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
So if you want to find out Ashwathama, you have to try in jungle.
హ్మ్. Okay.